వైకాపా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పేదల సంక్షేమానికి అడుగడుగునా అడ్డుపడుతూ నీచ రాజకీయాలకు పాల్పడుతున్న చంద్రబాబుకు తగిన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని మాజీ డిప్యూటీ సీఎం ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని పేర్కొన్నారు. రెండవ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏలూరులో 27వ డివిజన్ చోదిమెళ్ళ వాడపల్లి వారి వీధి నుండి ప్రారంభమైన ఎన్నికల ప్రచారంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆళ్లనానికి డివిజన్ కార్పొరేటర్ బత్తిన విజయ్ కుమార్ మరియు స్థానిక పెద్దల ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. పూలవర్షం కురిపిస్తూ మహిళలు హారతులు పడుతూ ఆయన్ను గడప గడపకు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తే మంచి జరిగితే వైకాపాకు ఓటు వేసి ఏలూరులో తనకు ఓటు వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం చూస్తే భయం వేస్తుందని, అందుకే చంద్రబాబు కుయుక్తులు పన్నుతున్నారని తీవ్ర స్థాయిలో విమర్శించారు. అవ్వాతాతలు, దివ్యాంగులు, వితంతువులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 58 నెలల పాలనలో ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయించారని, పేదల పక్షపాతిగా ప్రభుత్వ పాలన ఇంటి ముంగటికి చేర్చారని గుర్తు చేశారు. అయితే టీడీపీ కూటమి ప్రజలను ఇబ్బందులకు గురిచేసేందుకు కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో దుష్టశక్తులన్నీ ఏకమవుతున్నాయని ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో ఓటు ద్వారానే గుణపాఠం చెబుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivasarao, Nokapayya Sudheer Babu, AP medical board council director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, నాయకులు కిలాడి దుర్గారావు, బండారు కిరణ్ మరియు పలువురు కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అక్కా చెల్లెమ్మల ఆశాజ్యోతి అన్న నాయకత్వం, వర్ధిల్లాలి మన ప్రియతమ నేత నాని గారి నాయకత్వం, బలహీన వర్గాల ఆశాజ్యోతి.
ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం.
తర్వాత పెన్షన్ రాయించు, పెట్టించు.
పరిచయం చేయండి, కార్పొరేటర్ గారు పరిచయం చేయండి.